హాయ్ ఫ్రెండ్స్, నాన్ వెజ్ ప్రియులకు ఎంతో ఇష్టమైన రొయ్యలు బీరకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిపోతున్నాను. రొయ్యలు అయితే హాఫ్ కేజీ తీసుకొని శుభ్రంగా కడిగి ఉప్పు, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఉడకబెట్టి పెట్టుకోవాలి. బీరకాయలు ఇలా చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన బీరకాయ ముక్కలను కూడా వేసి అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా కలిపి ఇందులోకి కొద్దిగా కారం కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ అనేది వేయకుండానే దీంట్లో నుంచి వాటర్ వచ్చి బాగా ఉడికిపోతుంది. బీరకాయ ఎండాకాలంలో తింటే చాలా చలవ చేస్తుంది. మనం నీళ్లు వేయకుండానే ఇందులోంచి కొద్దిగా నీళ్లు వచ్చేసాయి. బీరకాయ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు రొయ్యలు యాడ్ చేసేసుకోవాలి. రొయ్యలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా రొయ్యల్ని ఉప్పు, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి ఉడికించి పెట్టుకుంటే ఏ కూరలో కావాలన్నా ఇట్లానే వేసేసుకోవచ్చు. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కూర అనేది కరెక్ట్గా ఉడికిపోయింది. కరెక్ట్గా ఈ గ్రేవీలో వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన రొయ్యలు బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, ఇది అన్నంలో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.